హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏంటి అంటే ఆడవాళ్ళు ఇంట్లోనే ఎలా సేవ్ చేయాలి అనేది మీకు చెప్తాను. సో మనీ సేవ్ చేయాలి అనుకుంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ వీడియోలో నేను క్లారిటీగా ఒక ఎయిట్ స్టెప్స్ ద్వారా మనం ఎలా మనీ సేవ్ చేసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ అయితే బడ్జెట్ అనేది వేసుకోండి. రోజు లేదా వారం రోజులకైతే లిమిట్ పెట్టుకోండి. ఎంత వాడతారో అనేది మీ ఖర్చుల్ని లిమిట్లో పెట్టుకోండి. నెక్స్ట్ చిన్న చిన్న ఖర్చులను వచ్చేసి రాసుకోండి. చిన్న చిన్న ఖర్చులే కదా అని చెప్పి వదిలేకుండా రాసుకోండి. అప్పుడు మీకు వృధా ఖర్చులు కాకుండా ఉంటుందన్నమాట. సో కాబట్టి చిన్న చిన్న ఖర్చుల్ని రాసుకుంటే బెస్ట్. నెక్స్ట్ అవసరం లేని సబ్స్క్రిప్షన్స్ అనేది తీసేయండి. ఫర్ సపోజ్ ఓటీటీలు ఏదైనా సబ్స్క్రిప్షన్స్ ఉంటే సో ఆ సబ్స్క్రిప్షన్ అయితే మీరు కట్ చేసేసుకోండి. సో మీకు అప్పుడు మనీ అనేది సేవ్ అవుతుంది. సో అవసరం లేని సబ్స్క్రిప్షన్స్ తీసేయడం వల్ల కూడా మనీ ఎక్కువ సేవ్ అవుతుంది. ఎక్కువగా ఓటీటీసు, యాప్స్, లేదంటే ఏదైనా ఆన్లైన్ మెంబర్షిప్స్ ఏదైనా ఉంటే మీరైతే దాన్ని కట్ చేసేయండి. సో అలాంటప్పుడు మనీ అనేది సేవ్ అవుతుంది. థర్డ్ స్టెప్ వచ్చేసి కుకింగ్. కుకింగ్ మీకు ఒక హ్యాబిట్గా పెట్టుకోండి. సో కుకింగ్ హ్యాబిట్గా పెట్టుకోవడం వల్ల మనం బయట తినడం మానేస్తాము. సో బయట తినడం కూడా అంత సేఫ్ కాదు కాబట్టి బయట తినడం బదులు ఇంట్లోనే చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది. సో ఇలాగా మీరు ఒక హ్యాబిట్ లాగా పెట్టుకోండి. ఇందులోనే మనకు ఫిఫ్టీ పర్సెంట్ డబ్బు సేవ్ అవుతుంది ఇంట్లోనే వంట చేసుకుంటే. సో ఫిఫ్టీ పర్సెంట్ మనీ అనేది మనం సేవ్ చేయొచ్చు అనమాట. ఇది థర్డ్ స్టెప్. ఫోర్త్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ. ఎలక్ట్రిసిటీ ఆర్ వాటర్ ఎక్కువ వేస్ట్ చేసేస్తూ ఉంటారు కొంతమంది. సో అలా చేయకుండా సో మీరు సేవ్ చేయండి. ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ని వచ్చేసి సేవ్ చేసుకోండి. సో అవసరం లేని అవసరం లేకుండా లైట్స్, ఫ్యాన్లు వాడ వాడద్దండి. సో వాడకపోతే మనీ అనేది సేవ్ అవుతుంది. సో అవసరం లేని లైట్స్, ఫ్యాన్లు ఆఫ్ చేసేయండి. Next washing machine washing machine fridge. So ఇవి రెండింటిని చాలా తక్కువగా వాడండి, మనం ఆరోగ్యంగా ఉంటామన్నమాట. సో కాబట్టి మీలో ఎవరైనా ఎక్కువ వాడేస్తుంటే సో దీన్ని అయితే మీరు కట్ చేయొచ్చు. సో వాషింగ్ మిషన్ని, ఫ్రిడ్జ్ని వాడకం తగ్గించేశారనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ రెండు సేవ్ అవుతుంది. ఇది ఫోర్త్ స్టెప్. ఫిఫ్త్ స్టెప్ ఏంటి అంటే ఆన్లైన్ షాపింగ్స్. సో ప్రతి ఒక్కరూ ఆన్లైన్ షాపింగ్స్ మనకు అవైలబుల్లో ఉంది, ఫ్రీగా మనం మొబైల్లో కనిపిస్తూ ఉందని చెప్పి ఎక్కువ వాడేయకుండా కంట్రోల్లో యూస్ చేసుకోండి.
సో ఆన్లైన్ షాప్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఎప్పుడు ఒకవేళ ఇప్పుడే కావాలి అనిపిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం తీసుకోండి. సో ఆ తర్వాత కూడా మీకు కావాలనిపిస్తే కొనుక్కోండి. ఆప్షనల్గా ఏదైనా వస్తువులు కావాలి అంటే దాన్ని స్కిప్ చేసేయండి. ఫర్ సపోజ్ అది అవసరం లేదు, దాని బదులు ఇంకొకటి ఉంది అన్నప్పుడు సో అలాంటి వస్తువులను అయితే స్కిప్ చేసేయచ్చు. ఇది ఫిఫ్త్ స్టెప్ అనమాట, ఆన్లైన్ షాపింగ్ని అయితే కంట్రోల్లో పెట్టుకోవడము. నెక్స్ట్ సిక్స్త్ ఏంటి అంటే సింపుల్గా ఎంటర్టైన్మెంట్. చాలామంది ఇంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నా బయట వెళ్ళి ఎంటర్టైన్మెంట్ కోరుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా మీరు ఇంట్లోనే ఎంటర్టైన్మెంట్ అనేది మీకు మీరే క్రియేట్ చేసుకోండి. బయట వెళ్ళే బదులు ఇంట్లోనే పుస్తకాలు కానీ లేదా మ్యూజిక్ కానీ లేదా మూవీస్ కానీ ఇంట్లోనే పెట్టుకొని చూడొచ్చు అనమాట. సో అలాంటప్పుడు మనకు మనీ సేవ్ అవుతుంది. సో ఇలా ఇవన్నీ తక్కువ ఖర్చుతో మన టైం పాస్ అనేది అయిపోతుందన్నమాట. సో తక్కువ ఖర్చు ఏదవుతుందో ఫస్ట్ అది మీరు చూస్ చేసుకోవాలన్నమాట. తక్కువ ఖర్చు అయిపోతుంది, టైం కూడా మీకు తెలియకుండానే త్రీ అవర్స్ ఇంట్లోనే ఒక మూవీ చూసినా, మ్యూజిక్ పాటలు విన్నా, ఇలా అయితే మీరు టైం స్పెండ్ చేస్తే సింపుల్గా ఎంటర్టైన్మెంట్ అయిపోతారు, అలాగే మనీ కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ సెవెంత్ స్టెప్ ఏంటంటే స్మార్ట్ కుకింగ్. సో చాలామంది ఇంట్లోనే అన్ని వస్తువులు చేసి పెట్టుకొని పిల్లలకి హెల్తీగా పెట్టడము, లేదు స్టోర్ చేసుకోవడము, ఫుడ్ని స్టోర్ చేయడము. సో ఇలా చేయడం వల్ల కూడా మనకి ఎక్కువ మనీ అనేది సేవ్ అవుతుంది. ఫర్ సపోజ్ స్నాక్స్, స్వీట్స్ ఇంట్లోనే చేసుకోవడం వల్ల కూడా మనకి మనీ అనేది సేవ్ అవుతుందన్నమాట. సో ఇవి చేసి పెట్టి మన ఇంట్లో వాళ్ళకి పెట్టినా హెల్తీగా ఉంటారు. బయట ఏం ఆయిల్స్ వాడతారో మనకు తెలియదు కాబట్టి స్మార్ట్గా ఇంట్లో కుక్ చేసి మనం స్టోర్ చేసి పెట్టచ్చు అనమాట. సో ఇలా చేయడం వల్ల కూడా మనకి మనీ సేవ్ అవుతుంది, హెల్త్ హెల్త్ వైజ్ కూడా చాలా బెస్ట్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఎయిత్ స్టెప్ ఏంటి అంటే చిన్న చిన్న పనులు ఇంట్లో నేర్చుకోవడం. చిన్న పనులు హ్యాండ్ మేడ్ వర్క్లు ఉంటాయి కదా. ఫర్ సపోజ్ ఏదైనా రిపేర్స్ చేయడము, షర్ట్ బటన్స్ కుట్టడము, కుట్టు పనులు ఏదైనా ఉంటే నేర్చుకోవడం ఇంట్లోనే. నెక్స్ట్ బ్యూటీ రిలేటెడ్ ఏదైనా టిప్స్ ద్వారా మనం బ్యూటీని ఇంట్లోనే మన టిప్స్ వాడి ఇంప్రూవ్ చేసుకోవడము, బయట ఎలాంటి ఖర్చులు చేయకపోవడమే. ఈ చిన్న చిన్న పనులు నేర్చుకుంటే మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. సో ఇలాగ చిన్న చిన్నగా మనకు బయట తిరిగేదాన్ని ఇంట్లోనే మనం నేర్చుకోవడం వల్ల సేవ్ అవుతుందన్నమాట మనీ. సో ఇలా చేయడం వల్ల మన ఈ ఎయిట్ స్టెప్స్ ద్వారా మనం ఇంట్లోనే మనీని అనేది హ్యాపీగా సేవ్ చేయొచ్చు. ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటున్నాము, మా వల్ల కుటుంబానికి సంపాదన లేదు అనుకున్నప్పుడు ఈ ఎయిట్ స్టెప్స్ యూజ్ చేసుకుని మీరు స్మార్ట్గా ఇంట్లోనే మనీ అనేది సేవ్ చేయొచ్చు. సో ఈ ఎయిట్ స్టెప్స్లో మీకు ఏది మంచిగా యూజ్ అయింది అనేది కూడా కామెంట్లో చెప్పండి. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెడితే నేను ఇంకో వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంతవరకు చూస్తున్నారంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్.